హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గోంగూర నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గోంగూర తీసుకుందామండి. ఈ గోంగూర వచ్చేసి మనకి నాటు గోంగూర అంటారండి. ఈ గోంగూర చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీకు నాటు గోంగూర దొరకకపోతే నార్మల్దైనా తీసుకోవచ్చండి. ఈ గోంగూరని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఆరబెట్టుకుందామండి. ఇందులో మనకి కొంచెం పుల్ల గోంగూర అలాగే మామూలు గోంగూర కూడా ఉందండి. మనం నిల్వ పచ్చడి పట్టుకుంటున్నాం కాబట్టి గోంగూరలో తడి ఏమాత్రం లేకుండా చూసుకోవాలండి. పూర్తిగా ఆరే వరకు కూడా ఆరబెట్టేసుకోవాలి. చూసారు కదండి, గోంగూర మొత్తం కూడా ఆరిపోయింది. తేమ ఏమాత్రం ఉండకూడదు. ఇప్పుడు ఈ గోంగూరని వేయించుకుందామండి. మనకి నిల్వ పచ్చడిలోకి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు వేరుశనగ నూనె పోసుకొని ఈ గోంగూరని వేయించుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. గోంగూర అనేది మాడిపోకుండా నెమ్మదిగా ఇలా వేయించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే గోంగూర అనేది మాడిపోతే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగోదండి. చూసారు కదండి, ఇలాగా కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం గోంగూరని పుల్ల గోంగూర కూడా తీసుకున్నాం కాబట్టి కొంచెం పులుపు అనేది ఉంటుందండి. ఇందులోకి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండులో కూడా తేమ ఏమాత్రం లేకుండా వేయించుకుందామండి. చూసారు కదండి, మనకి ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకోవాలండి. వీటిని ఇప్పుడు దోరగా వేయించుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అదే కళాయిగిన్నెలోకి ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనె తీసుకుందామండి. అందులోకి ఇప్పుడు ఎండుమిర్చిని వేసుకుందాం. ఎండుమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఎండుమిర్చిని లైట్గా వేయించుకోవాలండి, మరీ మాడనివ్వకూడదు. ఎండుమిరపకాయలు మాడిపోతే కనుక మనకి పచ్చడి అనేది చేదుగా ఉంటుంది. చూసారు కదండి, ఇలాగా లైట్గా వేగితే సరిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసుకుందాం. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా గల్లుప్పు వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి 10 వెల్లుల్లి రబ్బలు వేసుకుందాం. అలాగే మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసి పొడిలా పట్టుకుందామండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గోంగూరను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వేరుశనగ నూనె పోసుకుందామండి. ఇలాగా వేరుశనగ నూనె పోసుకొని మనం మిక్సీ పట్టుకుంటే పచ్చడి కూడా బాగా నలుగుతుందండి. చూసారు కదండి, మనకి గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద కళాగిన్నెలో ఒక కప్పు వరకు వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రబ్బలను లైట్గా దంచి వేసుకుందాం. ఇలా కాస్త అంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. ఇవి కాస్తంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకుందామండి. ఈ తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసి వేయించుకుందాం. చూసారు కదండి, మనకి ఈ తాలింపు అంతా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గోంగూరను వేసి కలుపుకుందామండి. ఈ తాలింపులో మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. అంతేనండి, మనకి ఈ గోంగూర నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.